శ్రీశైల క్షేత్రానికి సమీపంలోని ఒక చిన్న గ్రామంలో ఉబ్బలి అనే పేద శిల్పి జీవించేవాడు. ధనం లేకపోయినా అతని హృదయం మాత్రం శివభక్తితో నిండిపోయి ఉండేది. ప్రతిరోజూ ఓం నమః శివాయ అంటూ రాతిని చెక్కుతూ జీవించేవాడు. ఒకరోజు ఆలయానికి నంది విగ్రహాలను తయారుచేసే సేవ అతనికి దక్కింది. 40 రోజులపాటు ఉపవాసం చేస్తూ ప్రతి చెక్కులో భక్తిని కలిపి రెండు అద్భుతమైన నందులను తయారుచేశాడు. కాని వాటిని నది దాటి ఆలయానికి ఎలా తీసుకెళ్లాలి అన్న సందేహం అతన్ని కలవరపరిచింది. ఆ రాత్రి స్వప్నంలో పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. ఉబ్బలి, నీ భక్తి నన్ను సంతోషపరిచింది. ఈ పవిత్ర తాడు తీసుకో. దీని సహాయంతో నందులను తీసుకెళ్ళు. కాని ఒక మాట గుర్తుపెట్టుకో. ప్రయాణం మొదలైన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తిరిగి చూడకూడదు అని ఆశీర్వదించాడు. ఉబ్బలి మేల్కొన్నప్పుడు తన పక్కనే దివ్యమైన తాడు కనిపించింది. ఆనందంతో శివనామం జపిస్తూ నందులను తాడుతో కట్టి ముందుకు నడిపించాడు. ఆశ్చర్యంగా రాతి నందులు అతని వెంట కదిలాయి. గ్రామస్థులు భక్తితో చూస్తూ నిలిచిపోయారు. నది మధ్యలోకి చేరినప్పుడు ఒక్కసారిగా ఒక నంది రాయికి చిక్కుకుని ఆగిపోయింది. వెనుకనించి వచ్చిన శబ్దం విని భయంతో ఉబ్బలి వెంటనే వెనక్కి తిరిగి చూశాడు. అదే క్షణంలో శివుడు చెప్పిన మాట గుర్తొచ్చింది. కాని ఆలస్యమైపోయింది. అక్కడే ఆ నంది శిలగా మారిపోయింది. కన్నీళ్లు పెట్టుకున్న ఉబ్బలి మిగిలిన నందిని మాత్రం భక్తితో ముందుకు తీసుకెళ్లి శ్రీశైల ఆలయ ప్రాంగణానికి చేరవేశాడు. అప్పటినుంచి ఒక నంది నదిలో శిలగా నిలిచిపోయి మరొకటి ఆలయంలో పూజలందుకుంటోంది. ఈ కథ మనకు చెప్పేది ఒకటే: దేవుని మాటపై సంపూర్ణ విశ్వాసం ఉంటేనే ఆయన కృప పూర్తిగా లభిస్తుంది. ఓం నమః శివాయ. ఈ భక్తి కథ నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మరిన్ని శివభక్తి కథల కోసం షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.